పశువుల సంత రైతులకు తలనొప్పిగా మారింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న పశువులను రాత్రిపూట దొంగతనం చేస్తున్నారు. తమ ఇళ్ల ముందు, కొట్టాల ముందు, పొలంగట్ల మీద కట్టేసిన పశువులను టాటా మ్యాజికల్ ఆటోల ద్వారా తరలించి కొందరు దొంగలు సొమ్ము చేసుకుంటున్నారు. రాత్రికి రాత్రి పశువులు మాయమైపోతున్నాయి. ఒక పశువు కనిపించలేదంటే ఇక ఆ పశువు కళేబరాల కిందకు వెళ్ళిపోయినట్టే లెక్క. ఎలా అమ్ముతున్నారో ఓసారి పరిశీలిద్దాం.
నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో మనుబోలు, వెంకటాచలం మండలాల్లో పశువుల సంతలు కొందరు ఏర్పాటు చేసుకున్నారు. ఈ పశువుల సంతల్లో శుక్రవారం, బుధవారం, శనివారం పశువుల అమ్మకాలు నిర్వహిస్తున్నారు. సాధారణంగా సంత ఏర్పాటు చేసినప్పుడు దీనికి వ్యవసాయ మార్కెట్ కమిటీ అనుమతి అవసరం. ఈ సంతలో పశువుల కొనుగోళ్లు, అమ్మకాలకు రైతుల అంగీకార పత్రం తప్పనిసరిగా కావాల్సి ఉంటుంది. ఒక రైతు తాను పశువును అమ్మజూపినప్పుడు ఆ పశువు ఎవరికి ఎంత కమ్ముతున్నారో అనే పత్రాలు వ్యవసాయ మార్కెట్ కమిటీకి అందించాల్సి ఉంటుంది. ఈ నిబంధనలు ఏం పాటించకుండా రాత్రిపూట దొంగతనంగా రైతుల దగ్గర నుంచి దొంగలించిన పశువులను తీసుకొచ్చి అమ్మేస్తున్నారు. అల్లారు ముద్దుగా రైతులు పెంచుకున్న ఈ పశువులను కళేబరాలకు అమ్మటం వల్ల రైతులకు ఈ పశువుల సంతలో గుండె కోతగా మారుతున్నాయి. గత ప్రభుత్వంలో ఈ పశువుల సంత నెల్లూరు నగరం పరిధిలో పెన్నా నది ఒడ్డున ఏర్పాటు చేసి అమ్మకాలు చేస్తూ ఉండేవారు. నెల్లూరు సిటీ శాసనసభ్యుడిగా గెలుపొందిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ మూగజీవాల రోదన తెలుసుకుని యుద్ధ ప్రాతిపదికన పశువుల సంత ఏర్పాటు చేసుకున్న అడ్డుగోడలను జేసీబీ ద్వారా తొలగించి ఈ ప్రాంతంలో ఎవరూ పశువుల సంత పెట్టేందుకు లేదని హుకుం జారీ చేశారు. అలా ఎవరైనా పశువుల సంత ఏర్పాటు చేస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. దీంతో ఇక్కడి పశువుల సంతను తీసేసి వెంకటాచలం మండలం గొలగమూడిలో ఏర్పాటు చేశారు. ఈ పశువుల సంత వల్ల రైతులు నానా ఇబ్బందులు పడుతున్నట్లు గగ్గోలు పెడుతున్నారు. ఒక పశువు 30,000 నుంచి 1,00,000 రూపాయల వరకు విలువ చేస్తుంది. ఇలాంటి పశువులు దొంగతనంగా కొందరు దళారులు రాత్రిపూట తరలిస్తున్నారు. పశువుల నష్టంతో పాటు రైతులు దీనికోసం పనులు మానుకుని వెతుక్కుంటూ తిరగవలసిన పరిస్థితి ఏర్పడుతుందని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఇలాంటి అనధికార పశువుల సంతపై అధికార పార్టీ నేతలు, అధికారులు దృష్టి సారించి పశువుల సంతలకు స్వస్తి చెప్పి రైతులను కాపాడాల్సిన అవసరం ఉంది.
గొలగమూడి రోడ్లో బర్రెల సంత దిగ్విజయంగా జరుగుతున్న పశువులు కాస్త కళేబరాల కిందకు వెళుతున్న హిందూ సంఘాలు, జంతు సంరక్షణ సమితులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నాయా లేదా సంత నిర్వాహకులు వీరిని కూడా సమన్వయం చేస్తున్నారా అనేది అర్థం కావటం లేదు.